వ్యాప్తంగా చర్చాంశంగా మారిన పరిస్థితి ఇల్లెందు మున్సిపాలిటీ పరిస్థితులు. ఇక్కడ అక్రమ నిర్మాణాలు యథాచ్ఛగా జరుగుతున్నా పట్టించుకునే నాదులు లేడు. అదే కాకుండా ఏదైతే ఒక ప్రముఖ విద్యా సంస్థల అధినేత ఈ ప్రాంతంలో బహుళ అంతస్తుల నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనక ఆంతర్యం ఏంటిది? అదే కాకుండా ఏదైతే మధ్యవర్తిత్వం వహించే ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ అని చెప్పుకునే వ్యక్తి ఎవరా వ్యక్తి? అదే కాకుండా అతని మధ్యవర్తిత్వంలో అనేక అవినీతులకు తావు చేసే విధంగా ఇల్లెందు మున్సిపాలిటీ పరిధిలో, రెవెన్యూ పరిధిలో కానీ అనేక చోట్లలో అక్కడ ఇక్కడ అని కాకుండా తన డిపార్ట్మెంట్ను వదిలేసి పక్క డిపార్ట్మెంట్లు పర్యవేక్షిస్తున్న ఆ కానిస్టేబుల్ ఎవరు? అదే కాకుండా ఆ కానిస్టేబుల్ పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అనేక పత్రికలలో కథనం వస్తున్న తరుణంలో ఏదైతే ఉన్నత స్థాయి అధికారులు తన కమ్యూనిటీకి సంబంధించిన ఉన్నత స్థాయి అధికారులతోని తన ఉద్యోగానికి ఎలాంటి డోకా లేకుండా పైరవీలు చేపించుకుంటాడనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అదే కాకుండా ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో యథాచ్ఛగా బహుళ అంతస్తుల నిర్మాణం చేస్తున్నప్పుడు పాలకవర్గం ఏం చేస్తున్నారో, అదే కాకుండా శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కూడా నిర్లక్ష్యం వెనక ఆంతర్యం ఏంటిది? అదే కాకుండా భారీ ఎత్తున ముడుపులు కూడా చేతులు మారినాయని చెప్పి కథనాలు వస్తున్న తరుణంలో ముడుపులు తీసుకున్న వ్యక్తులు ఎవరు, వారిపైన చర్యలు ఉంటాయా లేవా? అదే కాకుండా ఏదైతే ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డులు తీసుకున్న ఈ మున్సిపాలిటీలో బహుళ అంతస్తుల వివాదానికి తావిచ్చే విధంగా ఏదైతే విద్యా సంస్థల అధినేత భారీ ఎత్తున నిర్మాణాలు చేపిస్తున్నా కానీ, అదే కాకుండా ఈ ప్రాంతంలో జీ ప్లస్ టూ కన్నా ఎక్కువ పర్మిషన్ లేకపోయినా కానీ జీ ప్లస్ టూకి మించి అధికంగా భవన బిల్డింగ్ల నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనక ఆంతర్యం ఏంటిదని చెప్పి అనేక మార్లు Akshitha media మన ఛానల్ ద్వారా కథనం ఇచ్చినప్పుడు కూడా అధికారులలో నామమాత్రం చలనే. అదే కాకుండా దీనిపైన ఉన్నత స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా గతంలో కూడా మనం చెప్పడం జరిగింది, ఏదైతే ఈ ప్రాంతంలో పనిచేసిన మాజీ ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయిన ఎవరైతే మున్సిపల్ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేపించడానికి ప్రధానమైన కారణం కూడా ఆ బహుళంతస్తులే కారణం అని చెప్పి కూడా ఊహాగానాలు వస్తున్నాయి. ఏదైనా కానీ ఆ మధ్యవర్తిత్వం వహించిన కానిస్టేబుల్ కానీ కొంతమంది దళారులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వారు ఏదైతే మధ్యవర్తిత్వం వహించి చేతులు మారిపిన ముడుపులు ఏవైతే ఉన్నాయో ముడుపులు కూడా వసూలు చేసి ప్రజలకి న్యాయబద్ధమైన సర్వీసులు అందించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇల్లెందు మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే చిన్న సన్నకారు ఎవరైతే కుటుంబాలు ఉంటారో వాళ్ళు కొంత నిర్మాణం చేసిన వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకుంటారు, మీకు పర్మిషన్ లేదని చెప్పి వారిని ఇబ్బందులు గురి చేస్తున్న తరుణంలో అలాంటి వ్యక్తి ఎవరైతే విద్యా సంస్థల అధినేత ఉన్నాడో ఆల్రెడీ ఒక బిల్డింగ్ కంప్లీట్ చేసి ఇంకో బిల్డింగ్ కూడా నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా చర్యలు తీసుకోవటం వెనక ఆంతర్యం ఏంటిది? అదే కాకుండా ఈ ప్రాంతంలో ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్గా అనేక మంది పనిచేసినప్పుడు కూడా ఆ బిల్డింగ్ నిర్మాణం జరిగిందని అని చెప్పి కూడా ప్రజల నుంచి అనుమానాలు వస్తున్నాయి. అప్పుడు ఏమైనా చేతులు మారినాయా లేకపోతే తర్వాత వచ్చిన క్రమంలో అధికారుల చేతులు మారినాయా తెలవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కానీ ఆ చేతులు మారిన ముడుపులు తీసుకున్న వ్యక్తులపై శాఖాపరమైన చర్యలు తీసుకొని ఇల్లెందు మున్సిపాలిటీకి ఏదైతే ఉత్తమ మున్సిపాలిటీగా అనేక అవార్డులు తీసుకున్నారో ఆ అవార్డులు తీసుకున్నాయి చిరస్థాయిగా నిలవాలి అని అంటే ఆ బహుళంతస్తుల నిర్మాణం చేసే వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా ఎవరైతే మీడియా పరంగా వారు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పైన కథనాలు వేస్తున్న వారిపైన అనేక ఇబ్బందులకు గురి చేసి వారి యొక్క ఫోన్లు కూడా ట్రాప్ చేస్తున్నట్టు కూడా ఊహాగానాలు వినిపిస్తున్న కొంతమంది మీడియా మిత్రులు బాహాటంగా పైకి చెప్పకపోయినా కానీ కొంత లోపల వారు మదన పడుతున్న కూడా విశ్వసనీయ సమాచారం వస్తుంది. అలాంటి విధానాలకు పాల్పడుతున్న ఆ వ్యక్తి పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. ఇల్లందు మున్సిపాలిటీలో ఏదైతే బహుళ అంతస్తుల నిర్మాణం జరిగిందో వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఇల్లందు మున్సిపాలిటీ పరిమితి పరిధిలో మరి అనుమతి లేకుండా నిర్మాణాలు ఏవైతే జరుగుతున్నాయో అవి మా దృష్టికి రావడం జరిగింది. మళ్ళీ అలాంటి అనుమతి లేని నిర్మాణాలన్నీ కూడా ఇదివరకే ఉన్న సిబ్బంది అందరూ లిస్టు తయారు చేసి ఉంచడం జరిగింది. వాటికి ప్రొసీజర్ ప్రకారము నోటీసులు జారీ చేసి వాళ్ళు ఇచ్చిన రిప్లైని ఆధారంగా చేసుకొని వాటిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. దయచేసి ఇల్లందు పట్టణ ప్రజలకు తెలియజే తెలియజేసేది ఏంటంటే మన మీకున్న డాక్యుమెంట్స్ ఆధారంగా పర్మిషన్ తీసుకొని ఇళ్ల నిర్మాణాలు చేయండి. అదేవిధంగా ఈ ఈ ఏరియా మొత్తం సింగరేణి మైనింగ్ ఏరియా కాబట్టి ఆ పరిధి దాని యొక్క అంతస్తుల పరిధికి లోబడే నిర్మాణాలు చేయాలి. అధిక నిర్మాణాలు చేసి తర్వాత ఎవరు ఇబ్బంది పడద్దు. అలాగే మా మున్సిపాలిటీ సిబ్బందిని ఇబ్బంది పెట్టద్దు. ఖచ్చితంగా అనుమతి లేని నిర్మాణాలకు నోటీసులు ఇచ్చి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఒక ఇంటెలిజెన్సీ కానిస్టేబుల్ తన డ్యూటీ డిపార్ట్మెంట్ని వదిలేసి మిగతా డిపార్ట్మెంట్లో ఏలు పెట్టి మధ్యవర్తిత్వం వహిస్తాడు. ఇప్పుడు ఏదైతే అక్రమ నిర్మాణాల్లో ఏదైతే పేపర్లో కానీ మీరు ఇప్పుడు నోటీస్ సర్వ్ చేసిన ఆ బిల్డింగ్లో కూడా అతని చేతివాటం చూపించాడని చెప్పి పత్రిక ప్రకటనకు వచ్చేది. అలాంటి విషయం మీ దృష్టికి ఏమైనా వచ్చింది?
మాకు తెలియదండి, అది మధ్యవర్తికి సంబంధించి మనకేం తెలియదు. మనకు కేవలం ఆన్లైన్లోనే అప్లై చేస్తారు, ఆన్లైన్లోనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థి కూడా మన ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు.
అప్లై చేయటం అని అంటే జీ ప్లస్ టూనైనా దానికి మించి కూడా ఇస్తారా?
ప్రజెంట్ అయితే మున్సిపాలిటీ పరిధిలో జీ ప్లస్ టూ ఇస్తాము. ఒకవేళ జీ ప్లస్ ఫైవ్ కావాలంటే పై స్థాయిలో ఆర్డీడీటీ లేదా డిటీసీపీ స్థాయికి వెళ్ళాల్సి ఉంటుంది.